అందరిలాగే క్యాజువల్గా బీటెక్ అయిపోవడం, బీటెక్ అయిపోగానే జాబ్ చేయాలి, ఇంట్లో వాళ్ళు హ్యాపీగా ఉండాలి, వెళ్ళడం బెంగళూరులో జాబ్ చేయడం. Then all of sudden job చేస్తుంటే లైఫ్ కొంచెం ఏదో ఈజీగా వెళ్ళిపోతూ ఉండడం అనిపించడం. నాకు గిరీష్ అని ఒక ఫ్రెండ్ ఉండండి, తను ఇలా షార్ట్ ఫిల్మ్ తీస్తున్నాం రా నువ్వు చేయరా అంటే అప్పటికి షార్ట్ ఫిల్మ్స్ బాగా బజ్ ఉండే.
ఈ క్షణం ఎదకి వినబడి తొలి గెలుపే
మనం ఏదో ఒకటి చేద్దాం అది ఇది అని ఏమీ తెలియకుండా ఒక అసలు కెమెరా అంటే తెలియదు, ఏమీ తెలియదు, ఒక అమాయకంగా వచ్చి ఒక షార్ట్ ఫిల్మ్ యాక్ట్ చేశాను. అందరికీ అది నచ్చింది. Then somehow in the process I realized okay నేను పనికొస్తానేమో ఇక్కడ, let's try అని.
ఏమీ లేదు, నేను హైదరాబాద్కి వచ్చినప్పుడు లిటరల్లీ ఐదు వేలు పదివేలు కోసం చూసిన రోజులు ఉన్నాయి. రూమ్ రెంట్ కట్టలేక రూమ్ షేరింగ్లో ఉండేవాడిని నేను.
ఫస్ట్ నాకు సినిమా కన్నా గోడ మీద మన పోస్టర్ చూసుకోవాలన్నది ఎక్కువ ఉండే. మా ఊర్లో రాయచోటిలో ఒక బస్ స్టాండ్ దగ్గర వెళ్తుంటే మొత్తం సాయి గౌతమ్ ప్రసాద్ అని అన్ని పోస్టర్లన్నీ కలిపింటారు అనమాట. మన పోస్టర్ ఏదో రోజు ఇక్కడ వస్తుందా అని ఒక చిన్నది ఉండే. ఆ పోస్టర్ చూసినప్పుడే మంచి హై.
తమిళ్లో ఒక శివకార్తికేయని చూసి మనకి తెలుగులో బాయ్ నెక్స్ట్ డోర్ ఎవరా అంటున్న టైంలో మీరు రావటం, అంచెలంచెలుగా ఒక్కొక్క సినిమాని జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకుంటూ అలానే కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తూ వెళ్తున్న మీ జర్నీ చాలా బాగుంది. ఖచ్చితంగా మీరు కూడా పై లీగ్ త్వరలోనే వెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హీరో పర్ఫార్మెన్స్ అదిరిపోయింది.
బంపర్ హిట్ అంతే ఇక. కరోనా సీజన్ లా మంచి ఎంటర్టైన్మెంట్ ఇదే ఇక.
ప్రతి ఫ్రేమ్ లో కట్అవుట్ అదిరిపోయింది అబ్బా, ఆ రేంజ్ లో ఉన్నాడు.
హౌస్ఫుల్స్ అవుతున్నాయని విన్నాను, చాలా హ్యాపీ. మూవీ కూడా చూసిన వాళ్ళందరికీ చాలా బాగా నచ్చింది. పర్టికులర్ గా యూత్ చాలా బాగా కనెక్ట్ అయ్యారు. క్లైమాక్స్ వచ్చేసరికి అందరూ బాగా ఎమోషనల్ అయ్యారు.
అంకుల్, ఇలా అంటే మీకు వెటకారంగా అనిపించచ్చేమో, నేను మీకు బాగా కావాల్సిన వాడిని. నా లైఫ్లో గోలే గర్ల్ రావడం.
కితనే బారే కితనే సాలే బహుత్ బహుత్ బోలే మేరే లియే ప్యార్ నహీ ఆతా.
కిరణ్ అంటే నాకు పర్సనల్గా చాలా ఇష్టం. ఈయనంటే నాకు చాలా సాఫ్ట్ కార్నర్, బ్రిలియంట్ మైండ్. పది సంవత్సరాల పాటు కష్టపడి పైకి వచ్చినాడు కాదు, ఇక్కడ త్రీ ఇయర్స్లోనే కష్టపడి తన స్థానాన్ని సంపాదించుకున్నవాడు.
ఎవరికి తెలుసు నీ పక్క నెంబరే సీఎందో పీఎందో సచిన్దో ధోనిదో power star icon star rebel స్టార్ది కూడా అయిండొచ్చు. అలాంటి వాళ్ళల్లో ఒక్కరికి వీడియో రీచ్ అయినా నాకు ఖచ్చితంగా మంచి జరుగుతుంది.
మన అన్నలో ఒక హీరోని చూస్తాం, మన పక్కింటి అబ్బాయిలో ఒక హీరోని చూస్తాం, అలా ప్రతి ఇంట్లో ఒక హీరో ఉంటాడు. కానీ అందరి ఇళ్లలో ఉండే హీరో కిరణ్. ఆ డ్యాన్స్ అనే ప్రెషర్, ఫైట్స్ అనే ప్రెషర్ ప్రతి యంగ్స్టర్కి ఎక్కువైపోతుంది ఈ మధ్య. అలాంటివన్నిటికీ అతీతంగా కేవలం కంటెంట్ నమ్ముకుంటూ పర్ఫార్మెన్స్ని ఒక మెటల్గా తీసుకొని కిరణ్ ముందుకెళ్తున్నాడు. Kiran, I'm very proud of you.
రైతు కొడుకు హీరో అవ్వకూడదా? అంటే రైతు కొడుకు ఒక కారు కొనుక్కోకూడదా? రైతు కొడుకు హీరో అవ్వకూడదా?
కిరణ్, నీ స్టోరీ చూస్తుంటే బ్రదర్, కష్టం అనేది ఎప్పుడు వేస్ట్ అవ్వదు. So thank you for working this hard. Thank you for coming and showing the Telugu industry that a boy can come from anywhere and doing it. I'm very proud of.
ఏదో జాబ్ డెబ్బై వేలు జాబ్ దగ్గర నుంచి ఇక్కడ దాకా వచ్చా, ఒక్కసారి స్క్రీన్ పైన చూద్దాం అనుకున్నా, చూసుకున్నా, వెరీ హ్యాపీ. కింద వేసి నాకే కింద నుంచి కొట్టినా నాకు పోవడానికి ఏమీ లేదు. I'm very happy.
మనం సినిమా తీద్దాం, మన నమ్మకం ఇంపార్టెంట్ కదా, మనం కాన్ఫిడెంట్గానే ఉంటాం ఎప్పుడు మన సినిమా మీద. బట్ అవతల చూసి మీకు నచ్చితేనే తీసుకోండి అనే జోన్కి వచ్చాను సార్ నేను. Then cinema చూసినప్పుడు November twenty ninth two thousand nineteen చాలు.
కూతురు ప్రేమించినాడు కదా మెతకనుకుంటున్నావేమో, కాస్ట్యూమ్ కళ్ళజోడు చూస్తే అర్థం కావట్లే. మాస్
మిమ్మల్ని చూస్తుంటే అయ్యేటట్లేదులే కానీ రండి.
అన్న పెద్ద మ్యూజిక్ వేసుకో ఇప్పుడు.
దింపడం అంటూ మొదలు పెడితే ఎంత లోతు దింపుతామో కూడా తెలియదు. నేనేదో మంచిగా మాట్లాడి వెళ్ళిపోదామని వస్తే మధ్యలో ఈ దుమ్ము లేపడాలు అయినా అవసరమా?
అమ్మా పొద్దుననగా వెళ్ళింది నీ కూతురు నా కోసం, ఏమన్నా తిందో లేదో నేను వెళ్ళి చూసుకోవాలిగా, ఇంకెంతసేపు కొట్టుకున్నా ఇంతేగా.
I promise you, దాన్ని నేను అది హండ్రెడ్ పర్సెంట్ ప్రామిస్ చేస్తున్నాను. మీకు రేపు ఎక్స్పీరియన్స్ వైజ్ ఈ సినిమా మీకు నా హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్పీరియన్స్ అన్నది ఈ సినిమా ఇస్తుంది.
పాయింట్ కానీ మీకు ఎక్కడన్నా కనిపించినట్టుంటే కావాలంటే నేను సినిమాలే చేయను సార్. ఇంకా.
వాడిని చూస్తుంటే పద్మవ్యూహంలో అభిమన్యుల్లా ఉన్నాడు కదా.
కానీ అతను అభిమన్యుల్లా కాదు, అర్జునుడిలా ఉన్నాడు.
రాజులమ్మ జాతరే.
చైతన్య అంటే ఇది అన్నట్టుగా ప్రూవ్ చేసుకున్నాడు.
Big skill guide.
Road మీద అమ్మాయిని ఏడిపిస్తూ ఉంటే కాపాడడానికి నాగార్జున రావాలరా నీకు?
భారత్ మాతా కీ జై. బొగ్గి లేపి తొల్లగొట్టేస్తా.